ఇంటింటికి మట్టిపోయే అన్నట్టు ఊరూరికి మోకాళ్ళ లోతున్న బురద రోడ్లే తయారై లీడర్లకు welcome చెప్తున్నాయుల్లా ముసురువానలకి. ఇప్పట్లా ఊరుపొంటి ఎవరన్నా లీడర్లు పోయే సాహసం చేస్తే మాత్రం వాళ్ళ పనైనట్టే. ఇగో రోడ్ల కోసం బురదల కూర్చొని ఏకంగా నిరాహార దీక్షలే చేస్తుండ్రు గీ ఊళ్ళ.
నిన్నగా ఏపీ అల్లూరి జిల్లాల రోడ్డు కోసం మోకాల మీద బురదల కూర్చొని చేసిన నిరసన చూసినాం కదా, ఇక ఇది చూడుర్రి. ఆ చూసిరా మహిబాద్ జిల్లా మరిపెడ మున్సిపల్ కేంద్రంలో రోడ్ల పరిస్థితి ఎట్లుందో. అడుగు తీసి అడిగేసే పరిస్థితి లేదు. వరి నాట్లు ఎత్తందుకు బరాబర్ సరిపోతుంది కావచ్చు బురద. ఆనకాలం షురువైనప్పటి సంది ఇదే కథనట. పోరాకుంట రారాకుంట బురద గుంటలు తయారై పందులకు పునరావాస కేంద్రాల లెక్క, దోమలకు కుటుంబ ఉత్పత్తి కేంద్రాల లెక్క మారినాయట. అగో అందుకే గీ మహమ్మద్ ముస్తాఫ్ అన్న రోడ్డు బాగా చేయాలని పట్టుబట్టి నిరాహార దీక్ష కూసుండి ఇట్లా పాపం. నాలుగొద్దుల సంది మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి యాష్టకొచ్చిందట. ఇక ఇట్లా కాదని కూర్చొని నిరసన ఎత్తుండు ఇట్లా.
మరిపెడ బంగ్లా పూల బజార్. ఈరోజు నేను నిరాహార దీక్షకు కూర్చున్నాను. ఎందుకంటే నా యొక్క గల్లీ గురించి, సమస్య గురించి మూడు నాలుగు రోజులుగా నేను అధికారులకి తెలియజేశాను, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. అందుకోసం ఈరోజు నేను నిరాహార దీక్ష కూర్చున్నాను.
ఇక ఈ అక్క అయితే అగ్గి మీద గుగ్గిలమే అవుతుంది.
ఎప్పుడు వర్షాకాలం వచ్చినా మా రోడ్లు ఇట్నే ఉంటున్నాయి. ఒక్క నాయకుడు కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఓట్లప్పుడైతే ఇల్లు ఇల్లు తిరిగి ఓటయ్యని అడుగుతారు. అప్పుడున్న తెలివితేటలు ఇప్పుడు ఎందుకు చూస్తారు మాకు?
కరెక్టే, ఓడమల్లయ్య బోడమల్లయ్య కథే అవుతుంది మరి. ఓట్లు వాడే ముంగట కాగితం రాపించుకుంటే బాగుండు అక్కడ పోటీకి దిగిన వాళ్ళందరితోని. ఓట్లు పడిచి అవతల వాడే ఇగేం పని మరి. ఇక వీళ్ళ నిరసన చూసన్నా ముంగడవాడి చేపిస్తే బాగుండు అక్కడ లీడర్లు ఎవరన్నా అనుకుంటుర్రట పబ్లిక్.